అర్జీ వన్ ఏరియా RCOA క్లబ్లో సోమవారం సద్దుల బతుకమ్మ సంబరాలు కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, మక్కాన్ సింగ్ సతీమణి మనాలి ఠాకూర్, అర్జీవన్ జీఎం డి లలిత్ కుమార్, అర్జీవన్ సేవా సమితి అధ్యక్షురాలు అనితా లలిత కుమార్లు పాల్గొని బతుకమ్మ సంబరాలను ప్రారంభించి మహిళలతో కలిసి బతుకమ్మ ఆటలను ఆడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీఎంలు మాట్లాడారు.
అలాగే మన జిఎం సార్, అలాగే అనిత గారు కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలి.
తర్వాత గుర్తింపు సంఘం union assistant branch secretary Shri Rangu Srinivas గారు, ప్లీజ్. తర్వాత రంగు శ్రీనివాస్.
వారికి ఇది మా స్వాగతం, సుస్వాగతం. శ్రీమతి మనాలి ఠాకూర్ గారు కూడా, ఎమ్మెల్యే గారు సతీమణి గారు, వారు కూడా మరి ఇంత చక్కటి తెలంగాణ ఆడపడుచులందరి పక్షాన మరి ఎమ్మెల్యే గారికి వారి సతీమణి గారికి కూడా స్వాగత సుమానం. మనం తొమ్మిది రోజులు శ్రీచక్రం రూపంలో బతుకమ్మను బతుకమ్మ రూపంలో ఆరాధిస్తున్నాం అన్నమాట. ఈ తొమ్మిది రోజుల నవరాత్రులలో మరి ఈ ఒక్కసారి మీరు మా ఆడపడుచులందరికీ కూడా విషెస్ చెప్పండి.
బతుకమ్మ వేడుకలు వాడ వాడ జరుగుతూ ఉన్నాయి. మరి ఇవాళ ఆఫీసర్స్ కుటుంబ సభ్యులందరూ కూడా కట్టినట్టుగా అద్భుతంగా ఏర్పాటు చేసినందుకు గాను మీరు అందరు కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు రామగుండం అద్భుతంగా సింగరేణి నగరం ఒక కనివిని ఎరగని రీతిలో గతంలో అంటే never before and ever after అన్నట్టుగా మరి సింగరేణి సహకారంతో అద్భుతంగా అభివృద్ధి చెందుతా ఉంది. విద్యా కేంద్రంగా, వైద్య కేంద్రంగా, వ్యాపార కేంద్రంగా, అదే మాదిరిగా అన్ని విభాగాల్లో అటు పవర్ ప్లాంట్స్ మరి సింగరేణి అద్భుతంగా ఇది చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. మీ అందరి మొత్తం శాసనసభ్యుడిగా అవకాశం కల్పించిన
ఇక్కడ బతుకమ్మని ఎంతో అందంగా తయారు చేసి బ్యూటిఫుల్గా it's all like a synergy to all eyes and I really thank my sister Anitha G M గారు అండ్ ఇక్కడ ఉన్న ప్రతి కాంగ్రెస్ కుటుంబం, మా ఏసీపీ అన్న, మా మా స్వామి, ఎవ్రీబడి అండ్ అందరూ సింగరేణి ఫ్యామిలీ, ఇక్కడ ఉన్న రాజ్ ఠాకూర్ గారి కుటుంబాలు అందరికీ కూడా ధన్యవాదాలు. హ్యాపీ బతుకమ్మ. ఆ, ఈ- ఈ రోజు మీ అందరికీ కూడా ఆ, దుర్గామాత బ్లెస్సింగ్స్ ప్రతి ఒక్క కుటుంబంలో ఉండి మీ అందరూ హ్యాపీనెస్ తోనే always you have to be happy.
ఈరోజు అష్టమి రేపటికి కూడా ఉన్నది. అట్లనే మరి బతుకమ్మ అంటేనే తెలంగాణ వందల సంవత్సరాల క్రితం నుంచి మన సంస్కృతి సాంప్రదాయాల్లో భాగం ఇది. ఈ బతుకమ్మ ఆశీస్సులు మన మీద ఉండాలని, అలాగే దుర్గామాత ఆశీస్సులు మనందరి మీద ఉండాలని, మన ఆర్జీ వన్ ఏరియా అన్నింట్లో ముందుండాలని, ఆర్థికంగా ప్రొడక్షన్ పరంగా అన్ని రకాలుగా ముందుండాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
సో సింగరేణి దాంట్లో భాగమైనందుకు మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఒకటి, ఎందుకంటే ఇంట్లో ఇంట్లో సర్ది కట్టంది బాయికి వచ్చి పనిచేయడం ఉండదు, అట్లనే డిపార్ట్మెంట్కి వచ్చి పనిచేయడం ఉండదు. సో కంపెనీని లాభాలు వస్తున్నాయంటే మీ అందరి యొక్క మీ అందరి యొక్క భాగం ఉండబట్టే కంపెనీ ఇంత అద్భుతంగా నడుస్తున్నది. మనంతా ఒక కుటుంబం లాగా. ఎమ్మెల్యే గారి గారికి వారి మేడంకి కూడా మరొకసారి మనందరి తరపున చప్పట్లతో శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.